హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మనమైతే బంగారు గాజులు కొనేదానికి వెళ్తున్నాము. అందుకనే డబ్బు ముందుగా లెక్క పెట్టుకుంటున్నాము. చూడండి, ఈరోజు మేమైతే కువైట్ సిటీ మాలియాకు వెళ్తున్నాము. మాలియాలో బంగారు కొనేదానికి. హాయ్, వచ్చేసామండి, మల్బార్ డైమండ్స్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చి కువైట్ సిటీలో మాలియాలో ఉంటుంది. ఇక్కడే ఎందుకు కొనాలా అంటే ఇక్కడ వచ్చి ఫినిషింగ్ బాగుంటుందంట. మా ఫ్రెండ్ గారు చెప్పారు నాకు, గాజులు అనేటివి అమరా అక్కడే కొను, ఒక 10 రూపాయలు ఎక్కువైనా ఇబ్బంది లేదు, అక్కడే కొనండి అన్నారు. కాబట్టి మేమైతే అక్కడే వెళ్ళాము. చూడండి, చూపిస్తాం గాజుల మోడల్ ఎలా ఉన్నాయో. ఇక్కడి నుంచి ఎత్తుకుంటే ఇంక అన్నీ మోడల్స్ వస్తూ ఉంటాయి. చూడండి ఎలా మోడలు, గాజులు కానీ రింగ్స్ కానీ అన్నీ చూపిస్తూ ఉంటాం. చూడండి ఎలా ఉన్నాయో. అయితే ఇంకో విషయం ఏమంటే, మన ఇండియాలో ఉన్న మోడల్ ఇక్కడ ఉండాలంటే ఉండవండోయ్. ఎందుకంటే ఇండియాలో మనం ఆర్డర్ ఇచ్చి ఎట్లా కావాలంటే అట్లా బాగా చేపించుకుంటారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఇక్కడ అట్లలే, వాళ్ళు చేసి పెట్టినవి మనకు నచ్చినట్టు మనం తీసుకోవాలి అంతవరకే. చూడండి, అయితే గోల్డ్ మాత్రం నంబర్ 1గా ఉంటుంది. చూడు, పచ్చగా ఉంటుంది. ఇవి వచ్చి మెల్లో చైన్లు అన్నమాట. మెల్ల వేసుకునేటివి లేడీస్ అండ్ జెంట్స్ ఎవరికైనా కానీ చైన్లు, కమ్మలు. ఇవి ఇంకా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, తాళిబొట్టు సరుల్లో వేసుకుంటారు కదా అవి. ఇంకవైతే మామూలు డాలర్స్, ఇన్సల్ డాలర్స్ చూడండి. కానీ తాళిబొట్లు కూడా అమ్ముతారు అనమాట లాస్ట్కి ఇక్కడ. తాళిబొట్లు ఏమి, రింగులు ఏమి, కమ్మలు ఏమి, ఏ ఒక్క వస్తువు కూడా అమ్ముతుంటారనమాట. చూడండి. ఇంకో విషయం ఏమంటే, ఈ బంగారును లైక్ చేసేది ప్రపంచంలోనే మన ఇండియన్సే అనమాట. చూడు, ఇవి కూడా గాజులంట. ఎట్లున్నాయి తెలిసిన ఇవి దూరం నుంచి చూసి ఎవరైనా గోల్డ్ కాదేమో అనుకుంటారు, అయితే గోల్డే అంట. ఏ విధంగా మోడల్ వచ్చాయి చూడండి. అవి అయితే ఒక్కో చేతికి ఒక్కొక్కటే సరిపోతాయి, అంత ఎక్కువ వేసుకోలేము, అట్లున్నాయన్నమాట. ఇంకా వీడియోలో చూసేదానికన్నా మనం రియల్గా చూస్తే ఇంకా భలే డిజైన్లో ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి ఇవి. ఆ కలర్స్, మోడళ్ళు, గాజులు ఎంత అందంగా ఉన్నాయి తెలిసిన. చూడు, ఆ బ్లూ కలర్లో, స్కై బ్లూలో ఉండేటివి అయితే రియల్గా చూసామంటే అంత షోక్గా ఉన్నాయన్నమాట, అంత కనులకు కనువిందుగా ఉన్నాయన్నమాట. చూడండి, ఏ మోడల్ కావాలండి గాజుల్లో అవి చూడండి, ఎన్ని మోడళ్ళు, ఏమి కథ, ఎలా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి చూడు. చూడండి, బా ఏం మోడల్ రా నాయన.
నిజంగా డబ్బు అనేది ఉండాలే కానీ కోరిన మోడల్ వస్తువులు అనమాట. చూడు, ఇవి చూస్తే అవి కావాలంటారు, అవి చూస్తే ఇవి కావాలంటారు. మేమైతే లాస్ట్కి సెలక్షన్ చేసేందుకు 3 గంటలు టైం పట్టింది. రెండు గాజులు సెలక్షన్ చేసేదానికి మా వాళ్ళకు 3 గంటలు పట్టింది. ఒకసారి అవి బాగుండాయి, ఇవి బాగుండాయి అంటారు. మళ్ళీ ఇంకా వేరేటి చూస్తే అబ్బా ఇవి లేవు బాగున్నాయి చూడు. ఆడ చూడు డిజైన్స్, భలే డిజైన్ అయితే ఇవి. మేమైతే అవే సెలెక్ట్ చేసాము. మంచి డిజైన్స్, గాజులు భలే ఉన్నాయన్నమాట. చూడండి, ఎన్ని రకాల మోడల్ చూసింటారు కదా ఇప్పుడు మీరు. ఇంకా మనం చూడబోయేది ఏం తెలుసా? చూడండి, చూపిస్తా. ఇంకా గాజుల్లోనే ఉండం. అబ్బబ్బబ్బా, ఏం మోడల్ రా నాయన, ఏం మోడల్ రా స్వామి. చూడు, ఇవైతే తీసుకున్నాం. పైన డైమండ్స్ ఉండేటివి. అవి వచ్చి కాస్ట్లీ, మేకింగ్ ఛార్జీని ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే సింగపూర్ ఫిట్టింగ్ అని ఎక్కువ పడుతుంది అది. ఇవైతే ఇంకా బ్లూ రాళ్ళు ఉంగరాలు. ఈ బ్లూ రాళ్ళు ఉంగరాలు కూడా మనకు కోరిన మోడల్ ఉన్నాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. ఇవైతే మలబార్లో కాదు, బయట మా స్నేహితుడి అంగట్లో అనమాట. చూడండి, ఇక్కడ కూడా బాగున్నాయి. హారాలు అయితే భలే బాగున్నాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, హారంలోకి కమ్మలు. ఇంకా మీకు చెప్పంది ఏముంది, మన అక్క చెల్లెళ్ళకు, మన ఇండియన్ అక్క చెల్లెమ్మలకైతే అన్ని మోడళ్ళు తెలుసులే. ఎందుకంటే వాళ్ళు చూసే పనే అనమాట. ఆయమ్మ ఆ మోడల్ పెట్టుకునింది, ఈ అమ్మ ఈ మోడల్ పెట్టుకునింది అని చెప్పి మోడల్ కోరిన మోడల్ చేపించుకుంటా అంటారు. అక్కడ మీరు చేపించుకునే మోడల్ ఇక్కడ ఉండవులే అక్క చెల్లెళ్ళు. చూడండి, కమ్మలంట, పావిటి బిళ్ళలంట, ఇవన్నీ మొత్తం లేడీస్ ఐటమే. ఏం అందంగా ఉన్నాయి చూడు, ఒకటి చూస్తే ఒకటి. ఇవి వచ్చి కమ్మలు, చిన్నవి పెద్దవి ప్రతి ఒక్కటి ఉన్నాయి. హారాలు భారీగా ఉన్నాయి. హారాలు అయితే చూడండి. మళ్ళా గాజుల్లోకి వచ్చేసాము. అయితే ఇంకో విషయం ఏమంటే, మన ఇండియాలో కొనే బంగారుకు ఇక్కడ బంగారుకు తులం మీద, ఒక తులం మీద తక్కువ అంటే ఒక 5,000 డిఫరెన్స్ ఉండొచ్చు, ఉంటుంది. రెండోది ఇక్కడ తక్కువ ఉంటుంది అనమాట. ఇది కువైట్లో తక్కువ ఉంటుంది. ఇక్కడ ఏమంటే ట్యాక్సీలు అట్లాంటివి ఏం లేవు కాబట్టి తక్కువ ఉంటుంది. గోల్డ్ కూడా ఒరిజినల్ గోల్డ్. చూడండి, గాజులు చూస్తా అంటే ఇంకా కొంచెం చూస్తామనిపిస్తుంది. చూడబ్బా, ఏం మోడల్ రా నాయన, అలా ఉన్నాయి. ఇవి వచ్చి మెడంచు చైన్లు. ఏం చూస్తావు, ఎన్ని డెకరేషన్లు, ఒకటి చూస్తే ఒకటి, ఒకటి చూస్తే ఒకటి. చూడండి, మన వెనక పక్క ఉండేటివన్నీ. ఇది వచ్చి మా మిత్రుడు భాష షాప్ అనమాట. ఉంగరాలు అయితే భలే మోడల్ పెట్టినాడు. ఉంగరాలు, బ్రాస్లెట్లు. ఇవి వచ్చి ఓన్లీ గోల్డ్ ఉంగరాలు అనమాట. వచ్చేసాయి అసలవే మన అక్క చెల్లెమ్మలు వేసుకుంటారు మంగళసూత్రాలు, తాళిబొట్టు సరుడు అనేటివి న్యూ మోడల్ అంట. ఈ రోజే వచ్చాయన్న, చూన్నా ఎలా ఉన్నాయో అని చెప్పి చూపించినాడు. ఈ గాజులు కూడా కొత్త మోడల్ ఇప్పుడే వచ్చినాయంట, సింగపూర్ ఐటమ్స్. ఏ ఐటమ్ అయితే ఏముందిలే నాయన, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒక షాపులో ఉండేటి ఒక షాపులో ఉండవు. ఆ మోడల్స్లో చేసేసారు అనమాట వాళ్ళు కూడా. చూడు, ఇక్కడ ఎక్కువ కాస్ట్ మనకి ఏం పడుతుందంటే, ఆ పింక్ ఉన్నాయి చూడు గాజులు, ఈ కెమెరాలో చూసేదానికన్నా రియల్ చూసేదానికైతే భలే ఉన్నాయన్నమాట. ఆ పింక్ కలర్లో ఉండే గాజులు అయితే మామూలుగా లేవు, ఒక్క రేంజ్లో ఉన్నారా నాయన. రెండో విషయము, ఇక్కడ కూలి అనేది ఎక్కువ పడుతుందని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు మనం కొన్నాము కదా గాజులు, ఈ గాజులు అయితే చూడండి ఏవైందో చూపిస్తాను నేను. గాజులు ఇవి మనం కొనిండేటివి. నేనైతే ఎట్టికాయలకు రెండు గాజులు అయితే సెలెక్ట్ చేశాను. వాటికి ఇప్పుడు డబ్బు కట్టబోతుండా. నేను కొన్నిండే గాజులు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి మోడల్ ఎలా ఉన్నాయో. దా కనపడినాయి కదా, అవే అనమాట. ఫస్ట్ ఇవైతే తీసుకున్నాము, డైమండ్ వే. అవి ఎక్కువ రాళ్ళు ఉన్నాయని చెప్పి తీసుకోలే. ఇవి నా సెలక్షన్. చూడండి, మామూలుగా భలే ఉన్నాయన్నమాట. అవి చూసేదానికి కూడా అట్లున్నాయి. ఇవి చూసాము, ఇవి తక్కువ గోల్డ్ ఉంది, ఎక్కువ రేటు. దానికి ఉండే డైమండ్సే 190 దినాలు వేసిన రేటు. అంటే ఇంచుమించు 50,000 దానికి ఉండే రాళ్ళు ఉన్నాయి. అటు రాళ్ళు కనిపిస్తాయి, ఆ రాళ్ళే అంత రేట్ వేసిన అనమాట. వద్దని చెప్పేసి మళ్ళీ ఆ ప్లెయిన్లోనే ఇంతకుముందు చూపించాం కదా, అవి అయితే కొన్నాము. చూడండి, క్యాషియర్ కాటికి వచ్చాము, డబ్బు కూడా కట్టాము, అన్నీ అయిపోయినాయి. మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి, లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తెస్తూ ఉంటాం. మన ఫైనల్ గాజులు.